గైడ్ చేస్తుంటారు. డాక్టర్ రవీందర్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. అన్నింటినీ తొలగించి దేహధారణ నుంచి దేహత్యాగం వరకు ప్రతి ఒక్క సంశయాన్ని, ప్రతి ఒక్క సందేహాన్ని పోగొట్టి ఆ దేహత్యాగాన్ని దేహం ధరించేటప్పుడు మనం ఏదైతే ఒక ఏడుపు ఏడ్చి మొదలుపెట్టినామో ఆ ఏడుపు లేకుండా దాన్ని పూర్తి చేసేటువంటి పూర్ణతనిస్తుంది. అందుకని ప్రతి ఒక్కరం మనం నిజంగా మానవ జన్మ తీసుకున్నందుకు జంతువులాగా ఒక ఏనుగు పుడితే మళ్ళీ అది ఏనుగులాగానే చనిపోతుంది. ఒక కుక్క జన్మిస్తే అది కుక్క జీవితం చేసి కుక్కలాగానే చనిపోతుంది. కానీ మనిషి సన్యాసులు అందరూ ఏకీభావంతో ఒప్పుకొని దానికి ఒక స్పష్టమైన రూపం ఇచ్చినటువంటి గీత భగవద్గీత మన అన్ని సంశయాల్ని పోగొడుతుంది. అందుకని ఇప్పటి నుండి మీరు ఎవ్వరు కూడా ఏ డేల్ కార్నెగీ బుక్కో ఇంకా నార్మన్ విన్సెంట్ పీలేదో ఆ పుస్తకాల వైపు వెళ్ళకండి. వాళ్ళు కూడా ఒక చిన్న మన భగవద్గీతలో ఒక్క శ్లోకంతో వాళ్ళు ఆ పుస్తకం అంతా రాసుకుంటూ పోతారు. మనకు అన్నిటినీ సమిష్టిగా ఒక్క దగ్గర కూర్చి జీవితంలో కలిగే ప్రతి ఒక్క సంశయాన్ని పోగొడుతుంది ఇది. అర్జునుడు ఎక్కడ డౌట్ పడ్డాడు మీకు గుర్తుంది కదా, కురుక్షేత్ర యుద్ధం లోపల. అయితే చంపనన్న చంపాలి, అయితే చావనన్న చావాలి. అంటే ఇంకా అంతకంటే పెద్ద ప్రాబ్లం ఎవరికి రాదు, అదే అల్టిమేట్ ప్రాబ్లం. అటువంటి సమయంలో ఆయన సంతోషంగా నేను ఖచ్చితంగా జయిస్తా అనే నమ్మకంతో యుద్ధాన్ని మొదలు పెడతాడు, కింద పడేసినటువంటి తన ధనుస్సును తీసుకొని. అంటే కర్తవ్యోన్ముఖునిగా మార్చేటువంటిది భగవద్గీత. అందుకని మీ కర్తవ్యాన్ని మీరు పూర్తిగా సంతోషంగా పూర్తి చేయాలంటే భగవద్గీతను ఆశ్రయించండి. నమస్తే.